Welcome back to my channel. గత క్లాస్లో యూనిట్ 1 గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ క్లాస్లో యూనిట్ 2 గురించి తెలుసుకుందాం. యూనిట్ 2లో భాగంగా విపత్తు నిర్వహణలో అంతర్జాతీయ, జాతీయ సంస్థల గురించి తెలుసుకుందాం. అంతర్జాతీయ సదస్సులు, ఇంటర్నేషనల్ సమ్మిట్ జరిగాయి. సహజ విపత్తుల కోసం ఇప్పటి వరకు 3 అంతర్జాతీయ సదస్సులు జరిగాయి. సహజ విపత్తుల కోసం ఇప్పటి వరకు 3 ఇంటర్నేషనల్ సమ్మిట్ జరిగాయి. అందులో మొదటిది యోకోహామా సమ్మిట్ 1994 సంవత్సరంలో జరిగింది. సహజ విపత్తుల గురించి అవగాహన కల్పించడం కోసం 1994 సంవత్సరంలో జపాన్ దేశంలోని యోకోహామాలో International Summit on Natural Disaster Reduction పేరుతో ఒక సదస్సు జరిగింది. ఈ యోకోహామా సదస్సులో 1992, 2000 సంవత్సరంను సహజ విపత్తుల తగ్గింపు దశాబ్దంగా ప్రకటించింది. సహజ విపత్తుల తగ్గింపు దశాబ్దంగా ప్రకటించింది ఎవరు అంటే యోకోహామా సమ్మిట్ 1994. ఈ యోకోహామా సమ్మిట్లో డెవలప్ అయిన దేశాలతో పోలిస్తే డెవలప్ అవుతున్న దేశాలు అత్యధిక స్థాయిలో నష్టపోతున్నాయని పేర్కొన్నది. విపత్తు నిర్వహణలో జాతీయ, అంతర్జాతీయ సంస్థలో భాగంగా ఇప్పుడు రెండో సమ్మిట్ గురించి తెలుసుకుందాం. హ్యోగో ఫ్రేమ్వర్క్ సమ్మిట్, ఇది 2005 సంవత్సరంలో జరిగింది. ప్రపంచ స్థాయిలో సహజ విపత్తుల ద్వారా జరుగుతున్న నష్టాన్ని, ముఖ్యంగా నష్టాన్ని తగ్గించేందుకు ఈ సమ్మిట్ జరిగింది. 2005 సంవత్సరంలో జపాన్ దేశంలోని హ్యోగోలో జరిగింది ఈ summit. Hyogo Framework for Natural Disaster Action పేరుతో 2005 సంవత్సరంలో ఈ సదస్సు జరిగింది. ఈ సదస్సులో మొత్తం 5 లక్ష్యాలను నిర్ధారించుకున్నారు. ఆ నిర్ధారించుకున్న లక్ష్యాలను 2005 సంవత్సరం నుంచి 2015 సంవత్సరం మధ్యలో అమలు చేశారు. సహజ విపత్తులో భాగంగా ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూషన్స్, అంతర్జాతీయ సంస్థల గురించి తెలుసుకుందాం. Pacific Tsunami Warning Centre. Pacific Tsunami Warning సెంటర్ను 1948 సంవత్సరంలో ఏర్పాటు చేశారు. ఎక్కడ ఏర్పాటు చేశారంటే దీనిని అంతర్జాతీయ సునామీ హెచ్చరికల కేంద్రం అంటారు. హెచ్చరికలు అంటే వార్నింగ్ చేస్తుంది, హెచ్చరికల కేంద్రం అంటారు. ఈ పసిఫిక్ సునామీ వార్నింగ్ సెంటర్ ప్రధాన కార్యాలయం ఎక్కడ అంటే యుఎస్లోని హవాయి దీవుల్లో ఈవా బీచ్లో కలదు. ఇంటర్నేషనల్ సునామీ ఇన్ఫర్మేషన్ సెంటర్, దీనిని 1965 సంవత్సరంలో ఏర్పాటు చేశారు. ఇది అంతర్జాతీయ సునామీ ఇన్ఫర్మేషన్ అని పిలుస్తారు. International Tsunami Information Centre information, ఇది ఇన్ఫర్మేషన్ను ఇస్తుంది. ఇంటర్నేషనల్ సునామీ ఇన్ఫర్మేషన్ సెంటర్ యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడంటే యుఎస్లోని హవాయి దీవుల్లో హోనోలులు అనే ప్రాంతంలో కలదు. Asian Disaster Reduction Centre, Asia విపత్తు తగ్గింపు కేంద్రం. ఇది ఎక్కడ ఉందంటే జపాన్లోని కోబే నగరంలో కలదు. ఇది వరల్డ్ మెట్రాలజికల్ ఆర్గనైజేషన్.
ప్రపంచ వాతావరణ సంస్థ. ఇది కొన్ని రోజులు యుఎన్ఓ అనుబంధ సంస్థగా నడిచింది. దీని ప్రధాన కార్యాలయం స్విట్జర్లాండ్లోని జెనీవాలో కలదు. Intergovernmental Panel on Climate Change IPCC. IPCC ప్రధాన కేంద్రం జెనీవాలో కలదు. ఐపిసిసిని 1988లో WMO మరియు యుఎన్ఈపి, యుఎన్ఈపి అంటే యునైటెడ్ నేషన్ ఎన్విరాన్మెంటల్ ప్రోగ్రామ్ కలిసి దీనిని ఏర్పాటు చేశారు. మూడో సదస్సు ఏంటంటే సాండై ఫ్రేమ్వర్క్. ఇది 2015 సంవత్సరంలో జరిగింది. సహజ విపత్తుల యొక్క ముప్పును తగ్గించడానికి. ఇది ముప్పు. ఫస్ట్ ఏమో యోకోహామా సమ్మిట్ అనేది అవగాహన కోసం, సహజ విపత్తుల అవగాహన కోసం జరిగిన సమ్మిట్. రెండోది వచ్చేసి హ్యోంగో, ఇది నష్టాన్ని, సహజ విపత్తుల ద్వారా జరుగుతున్న నష్టాన్ని తగ్గించేందుకు. మూడోది వచ్చేసి సహజ విపత్తుల ద్వారా సహజ విపత్తుల యొక్క ముప్పును తగ్గించడానికి ప్రపంచ స్థాయిలో జపాన్ దేశంలోని Sendai Framework for Natural Disaster Risk Reduction పేరుతో సమ్మిట్ జరిగింది. ఈ సదస్సులో మొత్తం 8 టార్గెట్స్ను రూపొందించారు. సాండై ఫ్రేమ్వర్క్ సదస్సులో ముఖ్యంగా వీటిని రూపొందించారు. సహజ విపత్తుల ద్వారా జరిగే ప్రభావాన్ని తగ్గించాలి. సహజ విపత్తుల ద్వారా జరిగే మృతుల సంఖ్యను తగ్గించాలి. మృతుల సంఖ్యను తగ్గించాలి. మౌలిక సదుపాయాల నష్టాన్ని కల్పించాలి. జీడిపిలో నష్ట శాతాన్ని తగ్గించాలి. అలాగే విపత్తు పూర్వ నిర్వహణ కోసం అడ్వాన్స్ టెక్నాలజీని ఏర్పాటు చేసుకోవాలి. ప్రపంచ దేశాల మధ్య యూనిటీ ఉండాలి. అభివృద్ధి చెందిన దేశాలు అభివృద్ధి చెందుతున్న దేశాలకు సాంకేతికంగా సహాయం చేయాలి. ఈ సాండై ఫ్రేమ్వర్క్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అమలు చేస్తున్నారంటే 2015 సంవత్సరం నుంచి 2030 మధ్య కాలంలో అమలు చేస్తారు. ఈ సాండై ఫ్రేమ్వర్క్లోనే ఇవన్నీ 7 మౌలిక సదుపాయాలను కల్పించారు. సహజ విపత్తుల ద్వారా జరిగే నష్టాన్ని తగ్గించాలి. అలాగే సహజ విపత్తుల ద్వారా జరిగే మృతుల సంఖ్యను తగ్గించాలి. మౌలిక సదుపాయాల నష్టాన్ని తగ్గించాలి. జీడిపిలో నష్ట శాతాన్ని తగ్గించాలి. విపత్తు పూర్వ నిర్వహణ కోసం అడ్వాన్స్ టెక్నాలజీని ఏర్పాటు చేసుకోవాలి. ప్రపంచ దేశాల మధ్య యూనిటీగా ఉండాలి. అభివృద్ధి చెందిన దేశాలు అభివృద్ధి చెందుతున్న దేశాలకు సాంకేతికంగా సహాయం చేయాలి. United Nation International Strategy for Disaster Reduction, దీని ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉందంటే జెనీవాలో కలదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు విపత్తు నిర్వహణలో అంతర్జాతీయ సదస్సుల గురించి తెలుసుకుందాం. తర్వాతి క్లాస్లో జాతీయ సంస్థల గురించి తెలుసుకుందాం.